Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో upma అండి. ragi upma ఒకసారి నేను చేసినట్లు మీరు ట్రై చేయండి ఇంట్లో, మీకు కూడా టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వని అలాగే ఒక కప్పు రాగి పిండిని అయితే ఫ్రై చేసుకోవాలండి. మనము కేవలం రాగి పిండితో చేసుకుంటే చాలామంది పిల్లలు నచ్చదు కదా అండి, అందుకనేసి ఇలాగా బొంబాయి రవ్వని రాగి పిండిని ఈక్వల్ రేషియోలో చేసుకొని మనం upma చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం ఇంకొక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, వేరుశెనగ విత్తనాలు, జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసిన ఆనియన్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్ అనేది త్వరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం రుచికి తగినంత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కావాలంటే కొంచెం అల్లం ముక్కలు యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక టమోటా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1 గ్లాస్ బొంబాయి రవ్వని 1 గ్లాస్ రాగి పిండిని తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా బాగా తెరులుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బొంబాయి రవ్వని అలాగే రాగి పిండిని మనం యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఈ పిండిని అంతా వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. రాగి పిండి అనేది ఉంటలు కట్టకుండా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నట్లయితే రాగి పిండిని మీరు వాటర్లోనే మిక్స్ చేసుకుని ఆ తర్వాత ఇందులో అయితే యాడ్ చేసుకుంటే మనకనేది upma అనేది ఉంటలు అస్సలు కట్టదు. నేనైతే లాస్ట్లో నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చితే నెయ్యిని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే మన healthy రాగిపిండి ఉప్మా అయితే రెడీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మనము రాగి పిండితో upma చేసుకోవడం వల్ల weightloss అవ్వచ్చు, అలాగే డయాబెటిక్ పేషెంట్లకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే టేస్ట్ కూడా నార్మల్ upma కంటే ఈ రాగిపిండి upma అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా నచ్చిందండి నాకు. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేసుకోండి.